చిత్తూరు జిల్లా మామిడి తోటల రైతులను విషాదం వెంటాడింది. గుండెలు తరుక్కుపోయే విషాద సంఘటనలు చిత్తూరు జిల్లాలో కనిపిస్తున్నాయి. ప్రధానంగా కృష్ణా జిల్లా తర్వాత చిత్తూరు జిల్లాకు మామిడి దిగుబడిలో రెండో స్థానంలో ఉంది. ఈ జిల్లాలో ఏటా 8 లక్షల టన్నుల మామిడి దిగుబడి జరుగుతుందనేది ఇక్కడ రికార్డులు చెప్తున్నమాట. ఇదిలా ఉంటే ఈ ఏడాది మామిడి దిగుబడి గణనీయంగా వచ్చింది. ధరలు అధపాతాళానికి వెళ్ళాయి. ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వం కిలో 12 రూపాయలు తోతాపురి మామిడి కొనడానికి మద్దతు ధర నిర్ణయించింది. ఈ ధర కూడా రైతులను ఆదుకోలేని పరిస్థితి ఏర్పడింది. ధరలు లభించక, పెట్టుబడులు చేతికి రాక, దిగుబడి వచ్చిన అప్పులు మిగిలే స్థితిలో మామిడి తోటలు సాగు చేస్తున్న రైతుకు గుండె కోత మిగిలింది. అందుకు సజీవ సాక్ష్యాలే ఈ చిత్రాలు. ధరలు లేని స్థితిలో, మామిడికాయలు అమ్ముకోలేని పరిస్థితిలో, దిక్కుతోచని స్థితిలో రైతులు మామిడి తోటలను, ప్రధానంగా ఇక్కడి చెట్లను మొదటితో సహా నరికివేసి ఊచ కోత కోసి పడేశారు. అంటే వారి గుండె కోత ఇక్కడ ఘోష వినిపిస్తుంది, మనకు కనిపిస్తుంది. దీనికి బాధ్యులెవరు? ఈ పరిస్థితి చక్కదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది అనేది కాలమే నిర్ణయించాల్సి ఉన్నప్పటికీ జరిగిన నష్టం ఘోరం. రైతు గుండె కోతను ఇక్కడ నేల వాలిన మొదళ్ళు తెగిన చెట్లు కూడా సమాధానం చెప్పలేని స్థితిలో నిర్జీవంగా కనిపిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఈ జిల్లాలో మామిడి గుజ్జు పరిశ్రమలు 42 వరకు ఉన్నప్పటికీ అందులో 30 నుంచి 35 పరిశ్రమలే పనిచేస్తున్నాయి. అయితే ఈ పరిశ్రమలకు అనుసంధానంగా రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది. 4 రూపాయలకు కిలోకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తే మామిడి గుజ్జు పరిశ్రమలు 8 రూపాయలు చెల్లించాలని నిర్ణయించారు. కానీ మామిడి గుజ్జు పరిశ్రమల యజమానులు నేరుగా రైతుల నుంచి మామిడికాయలు కొనుగోలు చేయకుండా ర్యాంపులు ఏర్పాటు చేశారు. ర్యాంప్ అంటే పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చే వ్యాపారులు ఇక్కడ దిగుబడిని కొనుగోలు చేసి ఆ సరుకును గుజ్జు పరిశ్రమలకు అందిస్తారు. అంటే ఇక్కడ జరుగుతున్న తంతు అధికారులకు తెలుస్తోంది, కనిపిస్తోంది. రైతుల బాధ, వేదన, కన్నీళ్లు కళ్ళ ముందు ఉన్నప్పటికీ సరిదిద్దలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే మామిడి గుజ్జు పరిశ్రమలు ర్యాంప్ యజమానులకు కిలోకు 4 నుంచి 5 రూపాయలు చెల్లిస్తున్నారు. కానీ అందులో 8 రూపాయలు చెల్లించాల్సి ఉండగా రైతుకు దక్కుతున్నది మాత్రం 1.5 రూపాయి నుంచి 2 రూపాయలే. ఈ పరిస్థితిలో ఏం జరిగింది? చిత్తూరు జిల్లాలో ప్రధానంగా 4-5 మండలాల్లో అత్యధికంగా మామిడి తోటలు సాగులో ఉన్నాయి. అందులో తిరుపతికి కూతవేటు దూరంలో ఉన్న రామచంద్రాపురం మండలంలోని పరిస్థితి ఇది. పచ్చదనంతో కళకళలాడుతున్నాయి. కొండ కోనల మధ్య భూమికి పచ్చాని రంగేసినట్లు ఆహ్లాదంగా కనువిందు చేస్తుంటే ఎడమవైపు తోటలన్నీ నేల కూలి మొదళ్ళు నరికేసి తలలు వాల్చినట్లు కొమ్మలు కూడా తెగిపోయాయి. దీనికి ప్రధాన కారణం ఒక 30 ఏళ్ల కిందట 1000 ఎకరాల సాగుబడిలో ఉన్నటువంటి ఇక్కడి మామిడి తోటలు ఉపాధి హామీ ఊతంతో 100% సబ్సిడీ తీసుకొని 4000 ఎకరాలకు పైగానే మామిడి తోటలు సాగులో ఉన్నాయి. ఆ స్థాయిలో విస్తీర్ణం పెరిగింది. అయితే ఇక్కడి వచ్చే దిగుబడిని మామిడి గుజ్జు పరిశ్రమలకు తరలించడంలో కానీ, గిట్టుబాటు ధర ఇచ్చి రైతు భరోసా కేంద్రాలు కొనుగోలు చేయడంలో కూడా వైఫల్యం చెందిన నేపథ్యంలో రైతులు కన్న బిడ్డల్లా పెంచిన ఈ మామిడి చెట్లను తలలు అంటే రెమ్మలు నరికేశారు. ఊహించని స్థితిలో అలాగే మామిడి చెట్లకు పునాదులు కూడా కదిలించి వేసినట్లు ఇట్లా రంపం కోత గురి చేసి వారి గుండె కోత మిగుల్చుకున్నారు. ఈ పరిస్థితిలో రామచంద్రాపురం మండలంలో అని చెప్పడం కంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి రైతులకు తీరని విషాదం, వేదన మిగిలింది. దీనిపై జిల్లా అధికారులు ఏ మేరకు స్పందిస్తారు, ఎలా స్పందిస్తారనేది కాలమే నిర్ణయించాలి. మామిడి రైతులకు న్యాయం చేయాలని అభ్యర్థిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ దినేష్ గుణకలతో SSV Bhaskar Rao, federal correspondent, Ramachandrapuram, Tirupati నుంచి.